ఈరోజు మిల్కీ మిస్ట్ ఒక ఐస్ క్రీమ్ పార్లర్ ఏదైతే మిల్క్ ప్రొడక్ట్స్ తోటి తయారవుతాయో, ఈరోజు కర్డ్ అవ్వచ్చు, ఐస్ క్రీమ్స్ అవ్వచ్చు, లేకపోతే చాక్లెట్స్ అవ్వచ్చు, paneer అవ్వచ్చు, అన్ని Products తోటి చీజ్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు ఒక షోరూమ్ని మనం ఇక్కడ లాంచ్ చేశారు.
మిల్కీ మిస్ట్ paneer, cheese.
వాళ్ళు మన అనుదీపు, హేమంత్ కుమార్ వాళ్ళిద్దరు కలిసి ఒంగోలులో ఇది పెట్టారు. ఇదివరకు ఎన్ని మిల్క్ ప్రొడక్ట్స్ ఉన్నా కూడా ఇది కూడా 1990లో స్టార్ట్ చేసి తమిళనాడులో ఇప్పుడే మన ఏపీ కూడా అంతా కూడా వస్తూ ఉంది. మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి కాబట్టి మన ఒంగోలులో వీళ్ళంతా కూడా ఒక మంచి నమ్మకం మీద ఇక్కడ ఓపెన్ చేసినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి నా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా కూడా ఇది మంచి సక్సెస్ అవ్వాలి. ఏ ఉద్దేశంతో పెట్టారో ఇది ఆ భగవంతుడి ఆశీస్సుతోటి బాగా జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank నేను మిల్కీ మిస్ట్కి ఏపీ సేల్స్ ఇన్ఛార్జ్ అండి, ఏపీ స్టేట్ సేల్స్ ఇన్ఛార్జ్ని. ఇవాళ మనకి ఏపీలో 9th store open చేస్తున్నాం ఒంగోలులో. ఆల్మోస్ట్ మనకి ప్రతి డిస్టిక్లో ప్రజెంట్ అవైలబిలిటీ అంటే పార్లల్గా అవైలబుల్ ఓపెన్ చేస్తున్నాం. ఇంతకుముందు డైరెక్ట్గా డిస్ట్రిబ్యూటర్ ద్వారా మనం హోటల్స్కి కానీ అదర్వైజ్ కన్స్యూమర్కి కానీ రీచ్లో ఉండేవాళ్ళం. కంపెనీయే ఓన్గా పెట్టడం వల్ల మన రేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్ కానివ్వండి, అవైలబిలిటీ ఆఫ్ ప్రోడక్ట్స్ కానివ్వండి, కన్స్యూమర్కి తక్కువ రేట్లో, అంటే ఇంతకుముందు డిస్ట్రిబ్యూటర్ మార్జిన్, రీటైలర్ మార్జిన్ ఇవన్నీ కాకుండా డైరెక్ట్గా రీటైలర్కే ఆ అందుబాటులో ఉండేటట్టుగా ఆ రేట్లు మేము డిజైన్ చేసి కంపెనీ సొంతగా ఒక పార్లర్ ఒకటి ఓపెన్ చేసి వాళ్ళ ద్వారా మనం సప్లై చేయాలని ఈ విధంగా మనం ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది పార్లర్స్. ఈ మేబీ అదర్ డైరీ కంపెనీస్లో అన్నింటిలో కూడా ఈ కాన్సెప్ట్ ఉన్నా కూడా ఫస్ట్ టైము మేము దీంట్లోనే ఒక 200 ప్రోడక్ట్స్ ఒక డైరీ కంపెనీలో ఇప్పటివరకు ఏ డైరీ కంపెనీ లేవు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వేరే డైరీ కంపెనీ అనగానే అందరికీ పాలు అమ్ముతారు, లేకపోతే దానికి సంబంధించిన గీ, కర్డ్ అమ్ముతుంటారు. మాకు వచ్చేటప్పటికి మేము మేజర్గా బై ప్రోడక్ట్స్ ఆఫ్ మిల్క్ అంటే లైక్ పన్నీర్ తోటి we are the largest selling paneer product in South India. In AP also, even in go for any restaurants, 5-star hotels ఎక్కడికి పోయినా కూడా మన పన్నీరు, చీజ్, బటర్, గీ ఇవి అవైలబుల్ ఉంటాయి. ఇవి కాకుండా కొత్తగా మేము చాక్లెట్స్ని ఇంట్రడ్యూస్ చేసాం, ఐస్ క్రీమ్స్ని ఇంట్రడ్యూస్ చేసాం. సీజన్లోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి ice cream will be our major this thing. Competitors like Arun కానివ్వండి, అమూల్ కానివ్వండి, వేరే అదర్ కంపెనీస్ ఉన్నా కూడా we are giving tough competition. Almost we are competing with quality also.
ఇంకా గట్టిగా చెప్పాలంటే it is a game changer అనుకోవచ్చు. మనం ప్యారలల్ మోడల్లో రావడం వల్ల కన్స్యూమర్కి ఎక్కువగా మన అందుబాటులో ఉండడం వల్ల ఎక్కువ కన్స్యూమర్స్ వాకిన్ అయ్యి ప్రోడక్ట్ను ఒకసారి క్వాలిటీ ట్రై చేసిన తర్వాత ఈ ఫ్యూచర్లో ఎప్పటికీ అది అంటే వాళ్ళు రిపీటెడ్గా మళ్ళీ మన ప్రోడక్టే వాడతారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం. అంటే మిల్క్ షేక్లు కానివ్వండి, అవన్నీ కూడా బయట అవైలబుల్ ఉన్నా కూడా ఒక టెట్రా ప్యాక్లో 200 mlగా అంత థిక్నెస్ ఇచ్చే కంపెనీ ప్రజెంట్ మార్కెట్లో అవైలబుల్ లేదు. మీరు వెరీ కాన్ఫిడెంట్గా మేము చెప్పగలం, మిల్కీ మిస్ట్ సైడ్ నుంచి మా క్వాలిటీ, ప్రోడక్ట్ క్వాలిటీనే మా యొక్క మేజర్ అడ్వాంటేజ్. దాంతో మేము సక్సెస్ అవుతామని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు అందరికీ మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు. నా పేరు ఎన్ వెంకటేశ్వర శాస్త్రి. నేను AP state incharge for all sales and marketing for Milky మిస్ట్కి.
నమస్తే అండి, నా పేరు అనుదీప్ అండి. మిల్కీ మిస్ట్ పార్లర్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాం అండి ఒంగోలుకి. ఈ మన మిల్కీ మిస్ట్ బ్రాండ్ వచ్చేసరికి డైరీ ప్రొడక్ట్స్ లో ఇండియాలో నెంబర్ 1 ఆఫ్ the position లోకి వస్తుందండి ప్రెసెంట్. దీంట్లో 200+ ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో పన్నీర్, యోగట్ ఇవన్నీ one of the tough competition అండి ఇండియాలోనే. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ కూడా ఉంది. సో ఒంగోలుకి మన అందరికీ కన్జ్యూమర్ రేట్ లో తక్కువ ప్రైసెస్ లోనే రిటైల్ ప్రైస్ ఇస్తున్నామండి. తప్పకుండా వచ్చి ఎంకరేజ్ చేస్తాను కోరుతున్నాను. Thank you అండి.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.